పల్లి టేషన్ కాడి రాజాలింగో.
Bigg Boss ఎయిట్లో సందడి చేసిన tasty Teja గురించి మనందరికీ తెలిసిందే. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. ఆయన ఎప్పటికప్పుడు తన డైలీ లైఫ్ సంబంధించిన విషయాలని షేర్ చేస్తాడు. అంతేకాకుండా ఆయన ట్వంటీ ఫోర్ ఇరానీ చాయ్ బ్రాంచెస్ని ఓపెన్ చేశారు. అయితే ఇరానీ చాయ్ బ్రాంచ్ ఓపెనింగ్ కారణంగా ఆయన భీమవరం వెళ్ళారు. అయితే అక్కడ బ్రాంచ్ ఓపెనింగ్ తర్వాత ఆయన రీసెంట్గా అరుణాచలం టెంపుల్ని దర్శించుకున్నారు. దానికి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ ఆయన సోషల్ మీడియాలో షేర్ చేశారు. అరుణాచలం మోక్ష మార్గంలో వెళ్ళేటప్పుడు ఆయన చాలా భయపడ్డారంట. అలాగే నిజంగానే లోపలికి వెళ్ళిన తర్వాత ఆయన ఇరుక్కుపోయారు అని చెప్పేసి సోషల్ మీడియాలో వీడియోని షేర్ చేశారు. అయితే ఆయన వెళ్ళేటప్పుడే నేను ఇరుక్కుపోతానేమో, నేను పట్టనేమో అని భయపడుతూనే వెళ్ళాను. అలాగే ఇరుక్కుపోయాను. కానీ నేను పట్టుదలతో నేను ఎలా అయినా బయటకు వస్తాను అని దేవుణ్ణి కోరుకున్నాను. అప్పుడు చూడండి నేను ఎలా బయటకు వచ్చానో అంటూ ఒక వీడియోని షేర్ చేశారు. ఆ వీడియో ఏంటో మీరు చూసేయండి.
అని చాలా భయపడుతూనే లోపలికి వెళ్ళాను. ఆ భయంతోనే లోపలే ఆగిపోయాను. ఒక్కసారి నేను మనసులో.